కూడా ఏదీ నశించకుండా ఎప్పుడూ సంతోషంగా ఈ అక్షతల మాదిరిగా ఉండాలి అని. ఈ తేడా ఇలానే కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే, ఇప్పుడు మీ ఊరే ఉదాహరణ తీసుకోండి. ఇక్కడ స్వామివారి పేరేంటి? బాలకోటేశ్వర. తెలుగు పండితులు ఉన్నారు ఇక్కడ ఎవరైనా? బాల అంటే అర్థం ఏమిటి? చిన్న. రెండవది యవ్వనంలో ఉండేవారిని కూడా బాల అంటారు. బాల త్రిపుర సుందరి దేవి అంటారు. బాల త్రిపుర సుందరి దేవి అని శివుడితో చక్కగా కళ్యాణాలు చేస్తూ ఉంటారు. ఇలాగే ఇక్కడ కూడా యోగ్యుడైనటువంటి వాడు అంటే ఒక చోట ఒక ప్రతిష్టని ఒక ప్రాంతంలో నిర్వహించిన తర్వాత ఆ వయసు కంటే తక్కువగా ప్రతిష్ట జరిగినటువంటి ప్రాంతం ఏదైనా ఉంటే దానిని ఏమంటారంటే బాల రూపంలో చెప్పడం జరుగుతుంది. అంటే దాని అర్థం చిన్నపిల్లవాడని కాదు, అక్కడికంటే ఇక్కడ తక్కువ వయసు ఉన్నటువంటి ప్రతిష్ట కలిగినటువంటి దేవాలయము అని. మీకు దగ్గరగా ఉన్నటువంటి ప్రాంతంలో కోటేశ్వర స్వామి దేవస్థానం ఎక్కడుందో ఎవరైనా చెప్పగలరా? కోటేశ్వరుడు అనే పేరుతో కలిగినటువంటి దేవాలయం ఎక్కడైనా ఉందా చెప్పగలరా? మీరు ఏర్పాటు వెళ్తూ ఉంటారా? ఏర్పాటు ఎవరైనా వెళ్తుంటారు ఇక్కడ? ఏర్పాటు ఈసారి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే, స్వామివారి ఆశ్రమానికి వెళ్ళడానికి ముందర ఒక శివాలయం ఉంటుంది, మీరు గమనించండి ఎప్పుడైనా వెళ్ళండి, కోటేశ్వర స్వామి దేవస్థానము అని ఉంది. నాకు తెలిసి ఈ శాసనంలో నేను విన్నటువంటి విషయాన్ని మీకు చెప్తున్నా. ఆ కోటేశ్వర స్వామి దేవస్థానం ఏదైతే ఉన్నదో దానికి ప్రతిగా ఇక్కడ కూడా నిర్మించినటువంటి దేవస్థానం ఇది బాలకోటేశ్వరుడుగా, అది కూడా మీకు ఏర్పేడు స్వామివారి ద్వారా జరిగినటువంటిది కార్యక్రమం. ఇక్కడ దాదాపుగా చాలా కాలం స్వామివారు ఎంతో సేవ చేశారని కూడా విన్నాను నేను. కాబట్టి అక్కడికంటే ఇక్కడ దేవాలయ నిర్మాణం దాంతో పోల్చుకున్నప్పుడు ఇది తక్కువ దీంట్లో ఉంది కాబట్టి, వయసు అంటే ప్రతిష్టా సమయం తక్కువ ఉంది కాబట్టి దీన్ని చెప్పడం అంటే దాని అర్థం చిన్నపిల్లవాడు మాత్రం కాదండి. ఈ ప్రశ్న పోయిన సంవత్సరం నేను ఇక్కడికి వచ్చినప్పుడు ఎవరో రైజ్ చేశారు నా దగ్గర, నన్ను అడిగారు. నేను మళ్ళీ ఈసారి వచ్చినప్పుడు చెప్తానన్నా గుర్తుగా అడుగు చెప్తున్నాను మీకు ఆ విషయాన్ని.
బాలా అని పెట్టుకున్నంత మాత్రం చేత కాకూడదు అంటే ఇప్పుడు ఆయన మరి లోపల కూర్చున్నటువంటి స్వామి చిన్నపిల్లవాడైతే మనకేం చేయగలడు ఆయన? అసలు ఈశ్వరుడికి చిన్న పెద్ద లేదండి. ఎందుకంటే సౌందర్య లహరి పుస్తకాన్ని ఎవరైనా కనుక మీరు చదివితే చాలా స్పష్టంగా చెప్పారు, ఈ జగత్తు మొత్తం కూడా ప్రతిసారి ప్రళయం వచ్చిపోతూ ఉంటుందట. ప్రళయం వచ్చి జగత్తు మొత్తం కూడా నాశనం అయిపోతుందట. ఆ ప్రళయంలో తిరిగి మళ్ళీ సృష్టి ఆవిర్భావం జరుగుతుందట. ఇది నాశనమైన తర్వాత మళ్ళీ ఆవిర్భావం జరగడానికి కారణభూతుడు ఎవరు అంటే కేవలం సదాశివుడు. ప్రళయం అంతా వచ్చి మొత్తం సృష్టి అంతా పోయినా కూడా సదాశివుడు మాత్రమే చైతన్యంగా ఉంటాడట. సదాశివుడు ఒక్కడే చైతన్యంగా ఉంటాడట. ఆయనతో పాటు అమ్మవారు ఉంటారట. వీళ్ళిద్దరే ఉంటారు, ఇంకెవరు ఉండరు. మిగిలినదంతా కూడా నశిస్తుంది. ఎవరు? అమృతం దాగినటువంటి ఇంద్రుడు, అమృతం దాగినటువంటి బ్రహ్మ, అమృతం దాగినటువంటి విష్ణువు, వీళ్ళు కూడా అందరూ నశిస్తారట. నశించనిది ఎవరైనా ఉంటే ప్రళయకాలం తర్వాత ఒక్క సదాశివుడు, అమ్మవారు మాత్రమే. ఇటీవల నేను సౌందర్య లహరిలో రోజు క్లాస్ చెప్తూ ఉంటాను మా వాళ్ళందరికీ, మా వాళ్ళందరూ ఉంటారు దాంట్లో. ఈ ఒక 4 రోజుల ముందరే వచ్చినటువంటి విషయం ఇది. అందుకని ఆయనకు వయసుతో పని లేదు, మనిషితో పని లేదు, శక్తి అది. ఒక్కొక్క శక్తి ఒక్కొక్కలాగా దాన్ని ప్రవహింపజేస్తూ ఉంటుంది. ఇలా వచ్చుకుంటే బాలా త్రిపుర సుందరి అంటే 3 ఏళ్ల పాప, 4 ఏళ్ల పాప అయితే మరి దేవాలయాల్లో జరుగుతున్న పెళ్లిళ్ళు తప్పే కదా. మరి చేసేది ఎవరు అక్కడ? సాక్షాత్తు పీఠ. అందుకని విష్ణువుకి పెళ్లి చేయకుండా ఉంటామా? కాబట్టి బాలా త్రిపుర సుందరి దేవి ఎలాగైతే ఉందో బాలా కోటేశ్వర స్వామి వారు అని అన్నప్పుడు దాని అర్థం కూడా, దాని అర్థాన్ని కూడా మీరు నిఘంటువులు ఎవరైనా వెతికితే చెప్పచ్చు. వయసుకు వచ్చిన వారిని కూడా బాల అని పిలవడం అనేటటువంటిది దాంట్లో నిఘంటువులోనే ఉంది. నేను చెప్పలే ఆ విషయం, నేను ఇవాళ చదువుకుని వచ్చాను కాబట్టి చెప్తున్నాను మీకు. కాబట్టి వయసుకు వచ్చిన వాడు అని అన్నప్పుడు కూడా ఆ పదం వాడచ్చు. కాబట్టి ఆయనకి ఇక్కడ మనం కళ్యాణం చేస్తున్నామంటే అది కామాక్షి సమేత బాల. ఈ విషయంలో కొంచెం గ్రామస్తులు కూడా దయచేసి ఒక చిన్న విషయాన్ని శ్రద్ధ తీసుకోండి. నా కోరిక అనేక సంవత్సరాల నుంచి అడుగుతూ ఉన్నా, మరి కూడా తొందరగా చూడాలనుంది నాకు. కామాక్షమ్మను ఒక్కసారి వీలైనంత తొందరగా ఇక్కడ అమ్మవారిని ఏదైనా కొంచెం ఏదో చెప్తున్నా, అది పూనుకున్న తర్వాత మీ తరాలన్నీ కూడా ఎప్పుడు తిండికి బట్టకి లోటు లేకుండా ఎప్పుడు సంతోషంగా ఉంటారు. నేను మనసాగ, ఎందుకంటే ఒక క్షేత్రంలో ఏకముఖిగా ఏకాకిగా శివయ్య ఉండడం కాదు. నేను అందరూ అది గుర్తించి కొన్ని సంవత్సరం ఏం చేశామంటే వారికి చెప్పిన వెంటనే ఏం చేద్దామని వెంటనే ఒక శ్రీచక్రాన్ని పెట్టించాను. అక్కడ అమ్మ ఉన్నట్టుగానే యంత్ర రూపంలో ఉంది, కానీ మూర్తి రూపంలో కూడా ఉండి తీరాలి. అక్కడ అవి ఉండడానికి అవసరమైనటువంటి వ్యవస్థని మీరు అతి శీఘ్రంగా ఏర్పాటు చేసుకోవాలి. చేసుకోగలిగితే అద్భుతంగా ఈ క్షేత్రం చెప్తున్నానండి.
వాళ్ళిద్దరు చేయండి. సురేందర్ రెడ్డి గారికి, సుష్మితమ్మ గారు. రండి, రండి, రండి.